పైన ఎలాంటి పన్నుల భారం పడకుండా ప్రభుత్వ అవసరాలను ఆలోచనలు పరిగణలోకి తీసుకొని అన్ని శాఖల్లో ప్రత్యామ్నాయంగా ఆదాయం పెంపు పైన అధికారులు దృష్టి సారించాలని deputy cm bhatti vikramarka దిశానిర్దేశం చేశారు.
రాష్ట్ర ఖజానాకు ఆదాయం పెంపు అంశంపై పలు కీలక శాఖలతో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సచివాలయంలో deputy cm bhatti vikramarka సమీక్షా సమావేశం నిర్వహించారు. ప్రతి నెల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమక్షంలో ఆదాయం పెంపుపైన జరిగే సమావేశానికి నూతన ఆలోచనలతో కార్యాచరణ ప్రణాళికను రూపొందించుకొని రావాలని సూచించారు. గత ప్రభుత్వం మాదిరిగా కాకుండా ప్రజాప్రభుత్వంలో అధికారులకు పూర్తి స్వేచ్ఛ ఇచ్చామన్నారు. ప్రభుత్వ ఖజానాకు ఆదాయం పెంచేందుకు మీ మీ శాఖల్లో స్వేచ్ఛగా నిర్ణయాలు తీసుకొని ఫలితాలు సాధించాలన్నారు.
తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన మహిళా శక్తి స్కీమ్లో భాగంగా లాలాపేటలో మహిళా క్యాంటీన్ను నగర డిప్యూటీ మేయర్ మోతే శ్రీలత శోభన్ రెడ్డి దంపతులు ప్రారంభించారు.
వచ్చే 5 సంవత్సరాలలో మహిళలను కోటీశ్వర్లు చేయాలన్న లక్ష్యంతో ప్రభుత్వం ఇందిరా మహిళా శుద్ధి పథకానికి శ్రీకారం చుట్టిందని తెలిపారు. మహిళా శక్తి స్కీమ్ మహిళల ఆర్థిక శక్తి కోసం కీలకంగా పనిచేస్తుందని, ఈ క్యాంటీన్ మహిళల స్వయం ఉపాధికి ముఖ్యమైన మద్దతు అని పేర్కొన్నారు.
కూకట్పల్లి నియోజకవర్గంలో సివరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ నిర్మాణాలు ప్రారంభోత్సవానికి సిద్ధంగా ఉన్నాయని ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు అన్నారు. ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సైతం తెలియజేశామని, వచ్చి ప్రారంభించాల్సిందిగా కోరినట్లు ఎమ్మెల్యే వెల్లడించారు.
నేడు నియోజకవర్గంలోని పలు డివిజన్లు ఏర్పాటు చేసిన ఎస్టీపీ నిర్మాణాలను కార్పొరేటర్తో కలిసి పరిశీలించారు. నియోజకవర్గ వ్యాప్తంగా 9 చెరువులపైన 325 కోట్ల రూపాయలతో ఎస్టీపీ నిర్మాణాలను చేపట్టామని, ఇక నుండి నాలా నుండి వ్యర్థాలు చెత్త రాకుండా శుభ్రం చేసి నీటిని మాత్రమే చెరువులోకి వెళ్లే విధంగా తగిన ఏర్పాట్లను చేశామన్నారు.
దగ్గర ఆడొక 2, దాని తర్వాత కాజాకుంట దగ్గర ఆల్రెడీ కంప్లీట్ అయి ఉంది, అది కూడా ఇనాగ్రేషన్ స్టేజ్లో ఉంది. మూడోది పత్తనగర్. ఈ పత్తనగర్ దాంట్లో 135 కోట్ల రూపాయలు. ఇది ఒక ప్రజా ప్రణాళికబద్ధంగా ఈ దోమలు గుర్రం డెక్క విపరీతంగా మొలుస్తుందని, చెర్లల్లా డ్రైనేజ్ వాటర్ పోకుండా ఏదైనా డ్రైనేజ్ ఉంది తీసుకుంటే చెర్ల కలవకుండా దాన్ని ఎస్టీపీ తీసుకొని ఎస్టీ ఫిల్టర్ చేసి చెర్ల వదిలే విధంగా ఫ్యూచర్లో హైదరాబాద్ నగరంలో గుర్రం డెక్క తీసినట్టుంటే హైదరాబాద్ నగరంలో ఉన్నటువంటి దోమల సమస్య పరిష్కారం అవుతుందని చెప్పి ఒక ప్రణాళికంగా కేటీఆర్ గారు ఆ రోజున పెద్ద ఎత్తుగా నిధులు శాంక్షన్ చేసి ఇలా చూశారు మీరు ఎంత బ్రహ్మాండంగా ఉందో, కాళేశ్వరం కన్నా ఎట్లా ఉందో కాళేశ్వరం లాగా ఉంది, మీరే చూశారు ఈ రోజున. ఇవన్నీ కూడా ఆ రోజు కేటీ రామారావు గారు హైదరాబాద్ నగరంలో ఒక నాలల విషయంలో కానీ చెర్ల విషయంలో ఒక ప్రణాళికంగా ప్లాన్ చేయడం జరిగింది. దాంట్లో ఆ భాగంగానే కంప్లీట్ చేయబోతా ఉన్నాం. ముఖ్యమంత్రి గారిని కూడా మొన్ననే మేము వచ్చి ఇనాగ్రేషన్ చేయమని అడిగాం. ఇది కూడా ఇనాగ్రేషన్ స్టేజ్లో ఉంది. ఇవి కంప్లీట్ అయిపోయి అన్నీ కంప్లీట్ అయిపోయినట్టుంటే ఏదైతే బేగంపేట నాలా కానీ, బేగంపేట నీళ్లు కానీ, ఇక్కడ నుంచి వచ్చినట్టు అల్వాల్ నుంచి వచ్చిన నీళ్ళు కానీ, కుత్లాపూర్ వచ్చే నీళ్ళు కానీ, ఇక్కడ హైటెక్ సిటీ వచ్చే చెర్ల నీళ్ళు కానీ అన్నీ కూడా మా దగ్గరికి ఇక్కడికి వచ్చి ఫిల్టర్ అయిపోయి డైరెక్ట్ నాలాలు పడితే దాని నుంచి నాల నుంచి డైరెక్ట్ వినాయక సాగర్కి వెళ్ళిపోతాయి. ఈ రకమైనటువంటి ప్రణాళిక సిద్ధం చేశాం. ఈ రకమైనటువంటి ఆలోచనతో, పెద్ద ఆలోచనతో చేసినటువంటి మా కేటీ రామారావు గారు చేసినటువంటి గొప్ప పని హైదరాబాద్ నగరంలో ఇంత గొప్ప పని చేయడం అనేది నిజంగా నా కాన్షియన్స్లో ఈరోజు అన్ని ఎస్టీపీలు కంప్లీట్ అవుతూ ఉన్నాయి. అదే రెయిన్బో స్టాప్ పక్కకు ఉన్నటువంటిది
కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో అత్యధికంగా బీజేపీ సభ్యత్వాన్ని నమోదు చేయించాలని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ పార్టీ కార్యకర్తలు పిలుపునిచ్చారు. కరీంనగర్ చైతన్యపూర్లోని బీజేపీ జిల్లా కార్యాలయానికి వచ్చిన బండి సంజయ్ కుమార్ నా బూత్ నా కార్యశాల సభ్యత్వ కార్యక్రమంలో పాల్గొన్నారు.
8800002024. ఇది రాత్రి లేపినా ఈ నెంబర్ ఉండాలి మనకు. మీకు ఈ డివిజన్ల ప్రతి బూత్లో హైయెస్ట్ మెంబర్షిప్ కావాలి. ప్రతి ఇంట్లోకి వెళ్ళి ప్రతి వ్యక్తులతో మెంబర్షిప్ చేయించాలి మనం. ఎందుకు మెంబర్షిప్ చేయించాలో మీకు అందరూ తెలుసు. నరేంద్ర మోడీ గారు ఏం చేసిందో తెలుసు, దాని మీద మనం ఏం చేసినా తెలుసు. కాబట్టి మనం నెక్స్ట్ కార్పొరేషన్లో మనం ఈ డివిజన్ గెలవాలంటే మెంబర్షిప్ చేయించాలి. మెంబర్షిప్ చేసిన ప్రతి వ్యక్తి ఏ పార్టీ కొట్టేస్తారు? ఒకసారి 8800002024 మెంబర్షిప్ చేసిన తర్వాత ఆయన బీజేపీ నాది అనుకుంటాడు, నా పార్టీ అనుకొని వేరే పార్టీ వాడు ఎన్ని మొదలు పెట్టినా ఎంత మోసం చేసే ప్రయత్నం చేసినా కూడా వేరే పార్టీ పోటీ చేయరు. నాది అనే ఫీలింగ్ వచ్చినాక ఏ పార్టీ కొట్టేస్తారు? మనకు కొట్టేస్తారు. మన బెనిఫిషియర్స్ గ్యాస్ కనెక్షన్ ఇచ్చిన కానీ, రేషన్ బియ్యం తీసుకున్న వాళ్ళు కానీ, ఇట్లా వాళ్ళందరినీ కలవాలన్నా ప్రతి ఇంటికి తీసుకుని పోయి వాళ్ళతో మోడీ గారు మీకు గ్యాస్ ఇచ్చారు, మోడీ గారు మీకు రేషన్ ఇస్తున్నారు, మోడీ గారు స్వనిధి అమౌంట్ ఇస్తున్నాడు, ఇట్లా వాళ్ళు చేసే స్కీమ్స్ అన్ని వాళ్ళు చెప్పాలి. ఒప్పించి మెప్పించి వాళ్ళని కన్విన్స్ చేసి వాళ్ళందరితో మెంబర్షిప్ చేయించాలి. హైయెస్ట్ మెంబర్షిప్ నా బూత్, ఇది మన బూత్, ఇది హైయెస్ట్ మెంబర్షిప్ ప్రతి ఇంటి నుంచి చేయించాలి.
రంగారెడ్డి జిల్లా బిఎన్ రెడ్డి నగర్లో మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు ఈటల రాజేందర్ రెడ్డి ఉన్నారు. స్థానిక నేతలు, కార్యకర్తలు ఆయనకు స్వాగతం పలికారు. డివిజన్ కార్పొరేటర్ మొద్దు లచ్చిరెడ్డి తండ్రి సత్తిరెడ్డి ప్రథమ వర్ధంతి కార్యక్రమానికి ఎంపీ ఈటల రాజేందర్ హాజరయ్యారు. ఆయన చిత్రపటానికి మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు ఈటల రాజేందర్ నివాళులర్పించారు. ఘట్కేసర్ మండలంలోని వెంకటాపూర్ గ్రామం నాడెం చెరువు తూమును గుర్తు తెలియని వ్యక్తులు ధ్వంసం చేసే ప్రయత్నం చేశారని స్థానికులు తెలిపారు. వెంకటాపూర్ గ్రామ సర్వే నెంబర్ 813లోని బాఫర్ జోన్లో అనురాగ్ విద్యా సంస్థలు మెడికల్ కళాశాల నిర్మించారని ఇరిగేషన్ అధికారులు పోచారం IT corridor police స్టేషన్లో ఫిర్యాదు చేసిన విషయం తెలిసిందే. ఎప్పుడు ఏ సమయంలో హైడ్రా వచ్చి బాఫర్ జోన్లో నిర్మాణాలను కూల్చివేస్తారో అని అనురాగ్ విద్యా సంస్థల యాజమాన్యం కోర్టును ఆశ్రయించింది. అయితే బాఫర్ జోన్లో నిర్మాణాల కూల్చివేతను తాత్కాలికంగా నిలిపివేసేలా ఎలాంటి ఉత్తర్వులు ఇవ్వమని, ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలకు అడ్డు చెప్పలేమని కోర్టు ఉత్తర్వులు ఇచ్చింది. అనురాగ్ కళాశాల ఎదురుగా ఈ తూము ఉండడం, కళాశాలలోని సీసీటీవీలు పనిచేయట్లేదని సెక్యూరిటీ సిబ్బంది చెప్పడం పలు అనుమానాలకు తావిస్తుంది.
రాత్రి 2 గంటలకు పెట్టి తెలందాక ఇక్కడ సీసీ కెమెరాలు ఏం లేవు. ఏదైతే మనం తూము లేపితే నీళ్ళని వెళ్ళిపోతాయి, నా చెరువులో అంటే ఆయన బిల్డింగ్లు మునిగిపోవన్న ఉద్దేశంతో మొత్తం తూము పైకి లేపడం జరిగింది. ఇరగొట్టి జేసీబీ ద్వారా మొత్తం తూము ఇరగొట్టి తూమును డ్యామేజ్ చేసి తూముల ద్వారా ఆయన కాలేజీల సెంటర్లకు వెళ్ళి 10 ఫీట్ల అంటే 10 మీటర్ల నాలా ఉంటుంది. ఏదైతే తూము లేపితే నీళ్లు పోయేది, నాలను దాదాపు మొత్తం నాలను కబ్జా పెట్టేసి అక్కడ నాలా కబ్జా పెట్టిండు, ఇక్కడ తూము ఇరగొట్టిండు, అక్కడనేమో బిల్డింగ్లు కడతా ఉన్నాడు. మరి ఇలా ఇవన్నీ చేస్తున్నటువంటి ప్రస్తుతానికి శాసనసభలో ఒక ఎమ్మెల్యేగా, టీఆర్ఎస్ ఎమ్మెల్యేగా ఉన్నాడు. వరంగల్ నుంచి వచ్చి ఈ ప్రాంతంలో భూమి అంతా కబ్జా పెట్టి, చెరువు భూములు, శిఖం భూములన్నీ కబ్జాలు పెట్టి కాలేజీలు కట్టి ఇటువంటి ప్రజాప్రతినిధులు మనకు అవసరమా అని చెప్పి నేను వాళ్ళని నిలదీస్తా ఉన్నా. ఆయనకు దమ్ము ధైర్యం ఉంటే చెరువులో కడుతున్నటువంటి ఇండ్లను ఏమనంటే కాంగ్రెస్ పార్టీని బదనాం చేస్తా ఉన్నాడు. గౌరవ ముఖ్యమంత్రి గారు.
అక్రమ నిర్మాణాల కూల్చివేతల లక్ష్యంగా హైడ్రా దూసుకుపోతుంది. ఇప్పుడు తాజాగా చెరువుల్లో నిర్మాణాలు జరిపిన వారి నుంచి అనుమతులు ఇచ్చిన వారిపై హైడ్రా బుల్డోజర్ దృష్టి సారించింది. మాదాపూర్లో హైడ్రా కమిషనర్ రంగనాథ్ పర్యటించారు. దుర్గం చెరువు అమర్ సొసైటీ సభ్యులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. అసలు చెరువుల్లో అక్రమ నిర్మాణాలకు అనుమతులు ఇచ్చిన అధికారులు ఎవరనేది ఆరా తీసిన హైడ్రా మొత్తం 6 అధికారులపై కేసులు నమోదయ్యాయి. హైదరాబాద్లో చెరువులు కట్టడాలకు అనుమతి ఇచ్చిన 6 అధికారులపై పోలీసులు క్రిమినల్ కేసులు నమోదు చేశారు.
కొంచెం జాగ్రత్త. బ్రదర్స్ అందరు కొంచెం జాగ్రత్త. ఇక్కడ
జాగ్రత్త. ఇది ఒకసారి మనకంటే ఇక్కడ ఎంత ఉంది ఏరియా? మనకి ఏరియా ఉన్నది అంటే ఫిల్ చేస్తున్నారు వాళ్ళు.
ఏరియా ఉంది.
అచ్చా, ఇది మనం తీసుకొచ్చి ఇటు పెట్టాలి. మరి ఇతను అతనే చేయించినాడు వర్క్. ఎవరు చేయించినాడు?
అతనే చేయించాడు సార్.
అతనే చేయించినాడా?
మామూలుగా మొండికుంట నుంచి దాంట్లో మొన్న కొట్టేసిన దాంట్లోకి వస్తాయి, తమ్మిడికుంటకు వస్తాయి సార్ వాటర్. తమ్మిడికుంట నుంచి దీంట్లోకి వస్తాయి గొలుసుకట్టు చెరువులో భాగంగా. మీనాక్షి వెనకాల మొండికుంట ఉంటుంది. మొండికుంట నుంచి మొన్న కొట్టేసిన తమ్మిడికుంటకు వస్తుంది. అక్కడ నుంచి నీరు దీంట్లోకి వస్తుంది. ఇక్కడ నుంచి మళ్ళీ సున్నం చెరువుకి వెళ్తుంది.
తెలంగాణ రాష్ట్ర ఎన్నికల సంఘం గ్రామ పంచాయతీ ఎన్నికల నిర్వహణ కొరకు వార్డు వారి గ్రామ పంచాయతీ ఓటర్ల జాబితా తయారు చేసింది. ఈ సందర్భంగా పార్థసారథి ఎన్నికల కమిషనర్ అధ్యక్షతన సమావేశం నిర్వహించారు. సమావేశంలో ఓటర్ల ముసాయిదా ప్రచురణకు ముందు వారికి సమాచారం అందజేస్తూ వారి విలువైన సలహాలను, సూచనలను తెలియజేయవలసిందిగా కోరారు. ఈ సమావేశంకు రాష్ట్ర ఎన్నికల సంఘం అధికారులు, గుర్తింపు పొందిన రాజకీయ పార్టీల ప్రతినిధులు హాజరయ్యారు. రాష్ట్ర ఎన్నికల కమిషనర్ స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణకు ఆర్టికల్ 243 ద్వారా ఎన్నికల కమిషన్కు సంక్రమించిన అధికారుల గురించి వివరించారు.
ప్రభుత్వం పోలీసుల నిర్లక్ష్యంతోనే వరుస రోడ్డు ప్రమాదాల్లో విద్యార్థులు చనిపోతున్నారని బీజేపీ సికింద్రాబాద్ మహంకాళి జిల్లా ప్రధాన కార్యదర్శి మేకల సారంగపాణి ఆరోపించారు. తార్నాక చౌరస్తాలో ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ ప్రమాదాలు నివారించాలంటూ ధర్నా నిర్వహించారు.
హబ్జీగూడలో 2 వారాల్లోనే వరుస రోడ్డు ప్రమాదాలలో ఇద్దరు స్కూల్ విద్యార్థినులు చనిపోవడం చాలా బాధాకరమన్నారు. ఇది పూర్తిగా ప్రభుత్వ వైఫల్యమని ఆయన ఎండగట్టారు. వెంటనే బాధిత విద్యార్థిని కుటుంబాలను ఆదుకోవాలని కోరారు. పోలీసులకు ప్రభుత్వానికి ట్రాఫిక్ చలన్లపై ఉన్న శ్రద్ధ ట్రాఫిక్ నియంత్రణపై లేదని వాపోయారు. వెంటనే ట్రాఫిక్ సిబ్బందిని పెంచి స్కూల్ సమయాలలో ప్రతి చౌరస్తా దగ్గర తప్పనిసరిగా ట్రాఫిక్ సిబ్బందిని నియమించాలని డిమాండ్ చేశారు.
జీహెచ్ఎంసీ కమిషనర్ అమ్రపాలి అధ్యక్షతన 66వ సిటీ కన్వర్జెన్స్ సమావేశం నిర్వహించారు. గత సిటీ కన్వర్జెన్స్ సమావేశంలో తీసుకున్న అజెండాపై చర్చించారు.
ప్రస్తుత సమావేశంలో తీసుకోనున్న కొత్త ప్రతిపాదనలకు ప్రణాళికలు రచించారు. సిటీ సమగ్ర అభివృద్ధికి అందరూ సహకరించాలని కోరారు. హైదరాబాద్ మరింత ఇమేజ్ పెంచడం కోసం పెద్ద ఎత్తున మౌలిక సదుపాయాల కల్పన, అంతర్జాతీయ స్థాయికి ఎదిగే విధంగా గ్రేటర్లో అభివృద్ధి జరగాలని ఆకాంక్షించారు. అన్ని శాఖల అధికారుల సంయమనంతోనే గ్రేటర్ హైదరాబాద్ అభివృద్ధి సాధ్యమని ఆమె సూచించారు.
ప్రగతిశీల సంఘం POW ఆధ్వర్యంలో మహిళల హక్కులపై ముషీరాబాద్లోని VST నుండి ఇందిరా పార్క్ వరకు ర్యాలీ నిర్వహించారు. మహిళలపై జరుగుతున్న అన్యాయాలను ప్రభుత్వాలు అరికట్టాలని POW రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అలవేలు మంగ డిమాండ్ చేశారు.
విద్యా, ఉద్యోగ, రాజకీయ రంగాలలో మహిళలకు సగం వాటా కల్పించాలన్నారు. మహిళలపై జరుగుతున్న అత్యాచారాలపై సహించబోమని తేల్చి చెప్పారు.
తెలంగాణ ప్రగతిశీల మహిళా సంఘం ఉపాధ్యక్షురాలిని, తెలంగాణ ప్రగతిశీల మహిళా సంఘం 7వ రాష్ట్ర మహాసభలని ఈ రోజు నుండి 3 రోజుల పాటు జరుపుకోవడానికి నిర్ణయించడమైనది. ఈ రోజు వివిధ జిల్లాల నుంచి వచ్చినటువంటి మహిళలు అత్యంత ఉత్సాహంగా వర్షాన్ని లెక్క చేయకుండా ఈరోజు ఇక్కడ ర్యాలీకి సిద్ధంగా ఉన్నారు. పోలీసు ముందు మనకు పర్మిషన్ ఇవ్వకపోయినా కేవలం 100-200 మంది ఉండాలని చెప్పినా కూడా ఈరోజు వాళ్ళని కన్విన్స్ చేసి మేము పర్మిషన్.
అందే మంగ, POW రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఇవాళ వర్షం పడ్డ పిడుగులు కురిసిన ఆకాశంలో సగం హక్కులకై నినదిద్దామంటూ హైదరాబాద్ నగరాన్ని ఎరుపుమయం చేసి ఆకాశంలో సగభాగమైనటువంటి మహిళలు తమ హక్కుల కోసము ఉద్యమించడానికి హైదరాబాదు మా POW రాష్ట్ర 7వ మహాసభల సందర్భంగా ఇందిరా పార్కులో జరిగేటువంటి బహిరంగ సభకు ప్రదర్శనకు భారీ ఎత్తున కదిలి వచ్చినటువంటి నారీమణులకు స్వాగతం, సుస్వాగతం.
సందర్భంగా ఈ ర్యాలీ తీస్తున్నాం.
ఈ ర్యాలీ ఉద్దేశం కూడా ఏంటంటే స్త్రీలపై హింసలకు వ్యతిరేకంగా పోరాడదాం అనేటువంటి నినాదంతో ఇవాళ ఈ ర్యాలీ నిర్వహిస్తున్నాం. స్త్రీ పురుష సమానత్వం కోసం అన్ని రంగాల్లో, విద్య, ఉద్యోగ, ఉపాధి రంగాల్లో స్త్రీలకు సమాన అవకాశాలు కావాలనేటువంటి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇటీవల కాలంలో చాలా పెద్ద ఎత్తున మహిళల మీద అత్యాచారాలు, హత్యలు పెరుగుతున్నాయి.
నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశంకు చేదు అనుభవం ఎదురైంది. మంత్రుల పర్యటనలో భాగంగా ఆయన్ను పోలీసులు అడ్డుకున్నారు. మంత్రులకు స్వాగతం పలికేందుకు హెలిప్యాడ్ వద్దకు వెళ్లగా ఆయన్ను గుర్తించని పోలీసులు గేటు వద్దే అడ్డుకున్నారు.
దీంతో ఎమ్మెల్యే వీరేశం వారిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. పోలీసులకు కామన్ సెన్స్ ఉండదా అని ప్రశ్నించారు. అనంతరం అక్కడి నుంచి అలిగి వెళ్లిపోయారు.
సంగారెడ్డి జిల్లా పటాన్చెరు మండలం ఇస్నాపూర్ గ్రామంలో గురుకుల పాఠశాల, జూనియర్ కళాశాల, ఎస్సీ ఎస్టీ రెసిడెన్షియల్ పాఠశాల వసతి గృహాలను ఎస్సీ ఎస్టీ కమిషనర్ సభ్యులు రాంబాబు నాయక్ తనిఖీలు చేశారు.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ ఆదేశాల మేరకు తనిఖీలు చేస్తున్నామని ఆయన తెలిపారు. రెసిడెన్షియల్ పాఠశాలలో ఏవైనా ఇబ్బందులు ఉంటే తనిఖీ చేసి నివేదిక ఇవ్వాలన్నారు.
అయితే కొంచెం ఇబ్బంది అవుతుందని కూడా చెప్పడం జరుగుతుంది. అవన్నీ కూడా మేము మరి సెక్రటరీ గురుకుల గారికి రాసి మరి మన జిల్లా మంత్రి దామోదర్ రాజనరసింహ గారి దృష్టికి తీసుకుపోయి, అవసరం ఉంటే మాకు మీటింగ్ ఉంటాయి అప్పుడప్పుడు సీఎం గారితో, మరి ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకుపోయి తప్పకుండా మీ సమస్య పరిష్కార దిశగా మేము ప్రయత్నం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. ముఖ్యంగా సీఎంఓ గారి ఆదేశాల మేరకు ప్రతి జిల్లాలో ఒక 4-5 స్కూళ్ళను, రెసిడెన్షియల్ స్కూళ్ళను సెలెక్ట్ చేసుకొని ర్యాండమ్గా చెక్ చేసి ఏం సమస్యలని ప్రభుత్వాన్ని నివేదిక చేయడం చెప్పడం జరిగింది. మరి గౌరవ మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, కలెక్టర్లు కానీ విధిగా మరి ఆకస్మిక తనిఖీలు చేయాలి. చేసే సమస్యలు ఏమున్నాయో ప్రభుత్వాన్ని నివేదించాలని చెప్పి కూడా ప్రభుత్వం ఆదేశాలున్నాయి. అందులో భాగంగానే ఈరోజు ఇస్నాపురం రావడం జరిగింది. మరి చాలా బ్రహ్మాండంగా మరి ఎక్కడా లేని విధంగా రేజ్లింగ్ కానీ, జిమ్ కానీ ఈ యొక్క స్కూల్లో చాలామంది మన కాలేజీలో ఇటువంటి నేర్పించడం చాలా సంతోషదాయకం. మరి తెలంగాణలోనే మంచి స్కూల్గా, మంచి మన రెసిడెన్షియల్ జూనియర్ కాలేజీగా మరి ఇస్నాపురంకి పేరు రావాలని మీ సమస్యలన్నీ కూడా పొల్యూషన్ బోర్డు వారితో కూడా లెటర్ ఇచ్చి మరి పొల్యూషన్ వలన రాత్రి 11, 11:30, 12 ప్రాంతంలో మరి బాలికలకు ఇబ్బంది కలుగుతుందని చెప్పి కూడా మా దృష్టికి వచ్చింది. అది కూడా మరి అక్కడ పొల్యూషన్ బోర్డు రాసి మరి ప్రభుత్వానికి నివేదిక ఇచ్చి తప్పకుండా మీ సమస్యను పరిష్కారం అయ్యే విధంగా మేము ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే భారతదేశ భవిష్యత్తు తరగతి గదిలో ఉందని చెప్పి.
మేడ్చల్ జిల్లా పోచారం IT కారిడార్కు పోలీస్ స్టేషన్కు వెంకటాపూర్ గ్రామంలో నిర్మించడానికి జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు 2 ఎకరాల భూమిని కేటాయించారు రెవెన్యూ అధికారులు.
పోలీస్ స్టేషన్ కోసం కేటాయించిన భూమిలో భూమి పూజ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అసిస్టెంట్ కమిషనర్ ఆఫ్ పోలీస్ చక్రపాణితో పాటు Pocharam ID card police station circle inspector B Raju పూజ కార్యక్రమంలో పాల్గొన్నారు. ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా ఈ పోలీస్ స్టేషన్ను హైవేకి దగ్గరలో నిర్మిస్తున్నామని వారన్నారు.
స్నానం సమర్పయామి. స్నానార్థేక్షరాన్ సమర్పయామి. హరిద్ర.
ఈరోజు మనకు కొరెముల గ్రామ పంచాయతీ సంబంధించి రెవెన్యూ సంబంధించేసి మాకు కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారంగా మనకు రెవెన్యూ ఎంఆర్ఓ గారు, తర్వాత రెవెన్యూ ఆఫీషియల్స్ అందరూ వచ్చేసేసి మాకు ఈరోజు పోలీస్ స్టేషన్ పోచారం IT కారిడార్కి సంబంధించేసి ఈరోజు 2 ఎకరాలు, దాదాపుగా 2 సర్వే నెంబర్లు ఉన్నాయి. అందులో 2 ఎకరాల భూమిని మన కలెక్టర్ గారి ప్రొసీడింగ్స్ ప్రకారం మాకు హద్దులు చూపించేసి హ్యాండ్ ఓవర్ చేశారు. దానికి ఈరోజు భూమి పూజ చేశాము. తర్వాత ఇది ఐటీసీ కారిడార్ కాబట్టి ఇన్ఫోసిస్ వాళ్ళు మాకు పోలీస్ స్టేషన్ బిల్డింగ్ కట్టిస్తామని చెప్పేసి ప్రామిస్ చేశారు. వాళ్ళని కూడా కలిసాం మేము. వాళ్ళు త్వరలో బిల్డింగ్ కన్స్ట్రక్షన్ స్టార్ట్ అవుతుంది. ఇదందరికీ మనకి ఇక్కడ ఈ రెవెన్యూ పరిధిలో ఉన్న గ్రామాలన్నిటికీ సురక్షితంగా ఉంటుంది. మనకు పోలీస్ స్టేషన్ అందరికీ, ప్రజలందరికీ అందుబాటులో ఉంటుంది కాబట్టి దీన్ని అనేది ఇది సంతోషకరమైన దినం.
గగన్ పహాడ్లో హైడ్రా అధికారులు అక్రమ నిర్మాణాలు కూల్చివేతలు చేపట్టారు. అప్పా చెరువు FTL పరిధిలో వీటి నిర్మాణం చేపట్టినట్లు గుర్తించారు. అక్రమదారులు ఇక్కడ చెరువు భూములను కబ్జా చేసి షెడ్లు వేశారు. దీంతో హైడ్రా అధికారులు పోలీస్ బందోబస్తు మధ్య నిర్మాణాలు కూల్చివేస్తున్నారు.
FTL పరిధిలో 18 షెడ్లు అక్రమంగా నిర్మించినట్లు అధికారులు గుర్తించారు. 2 షెడ్లను ఇప్పటికే కూల్చివేశారు. మిగతా షెడ్ల కూల్చివేత కొనసాగుతుంది. చెరువుకు అడ్డుగా నిర్మించిన ప్రహారీ గోడను తొలగించారు. కార్మికులు నివాసాలను ఖాళీ చేసి వెళ్లాలని అధికారులు ఆదేశించారు. షెడ్ల వల్ల అప్పచెరువు దిగువ భాగం ప్రాంతాలు ముంపునకు గురవుతున్నట్లు గుర్తించారు. 4 ఏళ్ల క్రితం షెడ్లలోకి నీరు రాకుండా చెరువుకు గండి కొట్టారని ఆరోపణలు ఉన్నాయి. భాజపాకు చెందిన బయల్దేవపల్లి కార్పొరేటర్ శ్రీనివాసరెడ్డి షెడ్లను కూడా కూల్చివేస్తున్నారు.